తరం మారాలి, ఈ తరం మారాలి. గీత రచన Chitikena Kiran Kumar, Sardar Nagar, Sircilla, Telangana. పాడినవారు జగ్గారావు, జన్మస్థలం పొగిరి, నివాసం పాలకొండ, శ్రీకాకుళం జిల్లా, ఆంధ్రప్రదేశ్. తరం మారాలి, ఈ తరం మారాలి, తరం మారాలి, ఈ తరం మారాలి. నీ నడకలో నవతరం నీతో నడవాలి, నీ చూపులో పొడమి నిన్ను పిలవాలి. నీ నడకలో నవతరం నీతో నడవాలి, నీ చూపులో పొడమి నిన్ను పిలవాలి. నీ పిలుపులో అనురాగం కురవాలి, నీ మాటలో కమ్మదనం కడుపు నింపాలి. తరం మారాలి, ఈ తరం మారాలి. నీ పాటకు ఆ కోకిల కొత్త రాగమివ్వాలి, నువ్వడుగేస్తే అభిమానులు నీ అడుగు జాడలవ్వాలి. నీ చూపులకు ప్రత్యర్థులు నీకు మిత్రులవ్వాలి. నీవు ప్రేమిస్తే ఆ ప్రేమకు నీ పేరు కలవరించాలి. తరం మారాలి, ఈ తరం మారాలి, తరం మారాలి, ఈ తరం మారాలి. అమ్మవు నీవైతే ఆ బిడ్డకు ఆదర్శం అవ్వాలి, నాన్నవు నీవైతే నీ తనయుడు అందరి వాడవ్వాలి. అమ్మవు నీవైతే ఆ బిడ్డకు ఆదర్శం అవ్వాలి, నాన్నవు నీవైతే నీ తనయుడు అందరి వాడవ్వాలి. అన్నవు నీవైతే నీ తమ్ముడు నీలో సగభాగమవ్వాలి. అన్నవు నీవైతే నీ తమ్ముడు నీలో సగభాగమవ్వాలి. అక్కవు నీవైతే నీ చెల్లెలు మమకారం అవ్వాలి. తరం మారాలి, ఈ తరం మారాలి, తరం మారాలి, ఈ తరం మారాలి. నీవు భర్తవు అయితే భార్యకు ఆనందం ఆభరణం అవ్వాలి.
నీవు భార్యవు అయితే భర్తకు ఆదర్శంగా నడవాలి. స్నేహితునిగా నీవుంటే నీ మిత్రుడు కష్టాల్లో తోడవ్వాలి. నీవు భాగస్వామివైతే నమ్మకమే నిన్ను ముందు నడిపించాలి. తరం మారాలి, ఈ తరం మారాలి, తరం మారాలి, ఈ తరం మారాలి. నీవు గురువైతే నీ శిష్యుడు అందలం ఎక్కాలి. నాయకుడువు నీవైతే జనాల గుండెల్లో దైవంగా నిలవాలి. నీవు గురువైతే నీ శిష్యుడు అందలం ఎక్కాలి. నీవే నాయకుడువైతే జనాల గుండెల్లో దైవంగా నిలవాలి. నీవు కార్మికుడువైతే నీ పనిలో ప్రతిబింబం అవ్వాలి. విద్యార్థివి నీవైతే పుస్తకాన పాఠమై అక్షరాల్లో ఉండాలి. తరం మారాలి, ఈ తరం మారాలి, తరం మారాలి, ఈ తరం మారాలి. ఆ ఆ ఆ ఆ తరం మారాలి, ఈ తరం మారాలి.